ఎండి సర్వనాశనం చేయటమే కాదు జూనియర్ ఎన్టీఆర్ రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో తిప్పుకున్నాడు యాక్సిడెంట్ అయి ప్రాణం బాగుపడుతున్నటువంటి పరిస్థితిలోకి వచ్చాడు అతను కొడుకు పప్పుగాడు ఈ తుప్పుగాడు కొడుకు పప్పుగాడు ఉన్నాడు లోకేష్ వాడికి తా అంటే వాడికి వాడికి పుట్టిన పుట్టినరోజుకి చావుకి కూడా తెల్లన తేడా తెల్లవేంటి పనికిరానికి వేదం వాడు వాడిని తీసుకొచ్చి ఆ తెలుగుదేశం పార్టీకి ముఖ్యమంత్రిని చేయాలి అధ్యక్షుని చేయాలి అని చెప్పి ఆ ఎన్టీఆర్ జూనియర్ ఎన్టీఆర్ మీద అనేక కుట్రలు చేసి అతన్ని అనేక రకాలుగా ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి ఉంటుంది ఎన్టీఆర్ని పెద్ద ఎన్టీఆర్ ని గాని చిన్న ఎన్టీఆర్ ని గాని అభిమానించేటువంటి ప్రతి వ్యక్తి కూడా ఈ దొంగ ఈ ఫోర్ ట్వంటీ గారు అయినటువంటి చంద్రబాబుని బోయి తీసి గోతులో కనుక పాకి పెట్టినట్లయితే ఆ పార్టీ రేపు ఎన్టీఆర్ చేతిలోకి వెళ్తుంది కానీ ఈ పనికి మాలినటువంటి చంద్రబాబుని లోకేష్ ని గెలిపించినట్లయితే ఆ ఎన్టీఆర్ అనాధన చేసి ఆ ఎన్టీఆర్ ని కూడా బయటకు గెంటి ఈ పంది పొక్కులు ఈ పార్టీని ఆక్రమించుకుని పేదల పొట్ట కొట్టి వీళ్లు సంపాదించుకుని కోటాను కోట్ల రూపాయలు సంపాదించుకుని ఈయన ఈయన మద్దతుదారులు బతికే పరిస్థితి ఉంటుంది